రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు బీసీలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు మైనారిటీలు కావచ్చు గతంలో ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు టీడీపీ హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు ఇవ్వనటువంటి అవకాశాల్ని అదృష్టాల్ని ఈరోజు మన జగనన్న ప్రభుత్వం మనకు అందజేస్తా ఉన్నారు కాబట్టి ఈ అవకాశాల్ని అదృష్టాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ మీద ప్రతి ఎస్సీ మీద ఎస్టీ మీద మైనారిటీ మీద ఈ బాధ్యత ఉంది కాబట్టి మీ అందరి మద్దతు మీ అందరి ఆశీస్సులు మన జగనన్నకు మన జగనన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెండుగా ఉంటాయని నేను ఆకాంక్షిస్తా ఉన్నాను అలాగే మరి మీ అందరి ఆశీస్సులతో ఇక్కడి నుంచి గెలుపొందాను మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తగా మరి జగనన్న సైనికురాల్లాగా మరి మీ అందరి ఆశీస్సులతో ఇక్కడ నుంచి గెలుపొంది మరి మీ మధ్య ఉన్నందుకు మరి ఈ మధ్య కాలంలో జగనన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒక రెండు సార్లు నుంచి కూడా పార్టీ గెలుపుకు దూరం అవుతా ఉంది అక్కడ పార్టీని గెలిపించాలనే ఒక ఛాలెంజ్ తో ఒక ఆలోచన చేసి నన్ను మరి గుంటూరు వెస్ట్ కి పంపించడం జరిగింది ఇక్కడ మీ అందరికీ నేను ఒకటే మాటిస్తా ఉన్నాను నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా నా మనసు నా అండ ఎప్పుడు చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలకు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీసులు మీ అందరి ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాలని కోరుకుంటున్నాను అలాగే ఒక్కసారి ఒక్కసారి మనము ఎన్నికల ముందుకు ఒక్కసారి కనుకెళ్తే ఒకటి రెండు విషయాలు మీకు గుర్తు చేస్తాను నేను సమన్వయకతగా వచ్చి ఉన్నటువంటి రోజుల్లో ఫ్లెక్సీ కడితే కేసు ఏదంటే పోలీసులు జులుం చూపిస్తారు అధికార దర్పం చూపించే వాళ్ళు పెద్దందారులు ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టారో ఈ నియోజకవర్గంలో మీ అందరికీ కూడా తెలుసు మరి అలాంటి పరిస్థితి నుంచి ఒక బ్రిటిష్ పాలన నుంచి చిలకలూరుపేట నియోజకవర్గం జగనన్న అన్న ఆస్తిలో మనం అంతా సంతోషంగా ఉన్నాం మీ అందరూ కూడా ఈ విషయాలు మర్చిపోకుండా రానున్న కాలంలో మన చిలకలూరుపేట నియోజకవర్గంలో ఫ్యాను ఫ్యాను మనం ఎప్పుడు మన ఫ్యాన్ ఏదైతే జగనన్న మన ఫ్యాన్ ని ఏ గిరా గిరా చిరగలు తిప్పారో అదే విధంగా తిప్పి మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిలకలూరుపేట నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిపిస్తారని ఆకాంక్షిస్తూ మీ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన నాయకుడు జగనన్నకి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు థ్యాంక్ యూ